హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్యతో జానకి మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే జానకి చెప్పు బాబు ఏంటి విశేషం అని అనేసరికి అప్పుడు శౌర్య అంటాడు, లేదు నేను ఆయన సార్తోనే మాట్లాడాలని వచ్చాను, అందుకనే సార్ ఇక్కడ లేరు కదా నేను వెళ్తానులేండి అని అంటే, ఇంకో ఒక్క క్షణం ముందు మీరు వచ్చుంటే అయిపోయేది బాబు, ఆయన మీకు ఇంట్లోనే కలిసి ఉండేవారు, మీరు పాపం ఏం ముఖ్యమైన పని మీద వచ్చారో ఏంటో తెలియదు కానీ ఆయన ఇప్పుడే కదా వెళ్ళిపోయారు అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి పర్వాలేదు రండి, ఇంట్లో అయితే కాస్త కంఫర్ట్గా ఉంటుండే మాట్లాడటానికి, అందుకనే ఇంట్లోకి వచ్చాను, కానీ ఇంట్లో లేరు అంటున్నారు కదా నేను బయటే కలుస్తానులేండి, షాప్ దగ్గరికి వెళ్ళి కలుస్తాను అని శౌర్య అనగానే, అయ్యో బాబు అప్పుడే వెళ్ళిపోతావా, కూర్చో ఇంత కాఫీ తీసుకొస్తాను, ఇంటికి వచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా వెళ్ళిపోతే ఎలా, కూర్చో బాబు కాఫీ తీసుకొస్తా అంటే శౌర్య అంటాడు, వద్దు నేను వెళ్తాను, వెళ్ళి అక్కడ కలుస్తాను అనేసి ఇంకా చేతులెత్తి దండం పెట్టి వెనక్కి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. అమ్మ ఎవరో వచ్చినట్టున్నారు అని అనేసరికి మీ కోచ్ సార్ వచ్చారే అని అంటే, సార్ వచ్చారా, సార్ ఎందుకు వచ్చారు అని అంటే, మీ నాన్న కోసం వచ్చారనుకుంటా, నేనేమో నీకోసం వచ్చాడేమో అనుకున్నాను, కానీ మీ నాన్న కోసం వచ్చానని ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళాడని చెప్పగానే షాప్ దగ్గరికి వెళ్ళిపోయాడులే అని అంటూ పాపం కాసిని మంచినీళ్ళు తాగు లేదంటే కాఫీ తాగుదు కానీ అని చెప్పినా కానీ వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు అబ్బాయి, పాపం ఏం పని మీద వచ్చాడో ఏంటో అనేసి జానకి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి సీరియస్గా ఆలోచిస్తూ ఇక ప్రశాంత్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ప్రశాంత్ చెప్తాడు కదా ఇంకా నేను రెచ్చగొట్టి పంపించాను మీ నాన్న దగ్గరికి అనేసి ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని, అయ్యో ఇప్పుడు నాన్న దగ్గరికి సార్ వెళ్తున్నారు, ఇంకా ఏం జరుగుతుందో ఏంటో, నా నన్ను ప్రేమిస్తున్నానని చెప్తే నాన్న ఊరుకుంటారా, అస్సలు ఊరుకోరు, ఇప్పుడు ఏం చేయాలి నేను అని రామలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వచ్చి శౌర్యకి కాల్ చేస్తూ ఉంటుంది. శౌర్య ఏమో బైక్ మీద వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగానే ఇక అప్పుడు రామలక్ష్మి ఫోన్ చేస్తూనే ఉంటుంది. అయినా సార్ ఫోన్ చూసుకోడు, ఇంకా ఫోన్ కలవదు, ఏదో జరుగుతుంది. రామలక్ష్మి చాలా కంగారు పడుతూ నాన్న దగ్గరికి వెళ్ళి మా ప్రేమ విషయం చెప్తే ఇప్పుడు నాన్న ఏం చేస్తారో ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు, ఈ సార్ ఎందుకు వెళ్తున్నారో ఏంటో అని చెప్తామంటే ఫోన్ కలవట్లేదని రామలక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అంతలో శౌర్య అలా రఘురామ్ దగ్గరికి వచ్చేస్తాడు. ఇక జానకి ఏమో శ్రీను ఆర్జని ఇలా గడ్డువాము పక్కకి తీసుకువచ్చి మాట్లాడుతూ సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటత్తయ్య అని అనేసరికి ఇంకా మీరిద్దరూ ఏం చేస్తున్నారు శ్రీను, నువ్వు అసలు ఆది విషయంలో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటే, నేనేం చేశానత్తయ్య అంటే, నువ్వేం చేసావా, అసలు ఆదిని ఇంట్లో ఉంచకూడదని చారు మీ అమ్మ ఇద్దరు కంకణం కట్టుకుని మరీ కూర్చున్నారు, అలాంటిది నువ్వు ఇలా చేస్తే ఎలా శ్రీనయ్య అని అంటే ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ శ్రీను చూస్తూ ఉంటాడు. ఆద్య బాధగా చూస్తూ ఉంటుంది. జానకి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు చాలా తప్పులు చేస్తావు శ్రీనయ్య, నువ్వు చాలా తప్పు చేసావు, అసలు నువ్వు ఈరోజు ఆద్య దగ్గరికి కాలేజ్కి ఎందుకు వెళ్ళావు, అక్కడికి వెళ్తే ఏం జరిగిందో తెలుసా అని అంటే ఇక అప్పుడే శ్రీను ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అక్కడికి వెళ్ళడం, ఆదిని హక్ చేసుకోవటం ఇవన్నీ చారు చూసి ఫొటోస్ తీసింది అని అనేసరికి శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలా ఫొటోస్ తీసి మీ ఇంట్లో మీ మావయ్యతో చెప్తానంది, పెద్ద గొడవ చేసింది. అలా చూపించుంటే ఆద్య పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా? అసలు ఆద్య గురించి నువ్వేమనుకుంటున్నావు సీనయ్య అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను ఏమీ మాట్లాడకుండా చూస్తూ అత్తయ్య అని అంటూ ఉంటే నువ్వేం మాట్లాడొద్దు శ్రీను, అన్ని తప్పులు నువ్వే చేస్తావు. ఆ రోజు ఆద్య ఆద్య చెప్పటం వల్ల నీకేమైంది, కొంచెం ఆగొచ్చు కదా. వెంటనే చారు నన్ను పెళ్లి చేసుకుంటా అని చేసుకుంటావా అని అడిగేశావు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చారుని పెళ్లికి ఒప్పించేశావు. అన్ని తప్పులు నువ్వే చేస్తావు. ఆ రోజు పెళ్లి చేసుకుంటావా అని అడగకపోయి ఉంటే, కొంచెం ఆగుంటే నిజ నిజాలు తెలిసేవి కదా. ఆ తర్వాత అయినా ఆద్య నీకు దక్కేది. మరి ఎందుకు ఆ రోజు ఆలస్యం లేకుండా ఆ చారుని పెళ్లికి ఒప్పించేశావు? అన్ని తప్పులు నువ్వే చేస్తావు శ్రీనయ్య. అప్పుడు ఏదో ఆద్య అలా చేసిందని నువ్వు కూడా ఒక్క క్షణం ఆలోచించకుండా పెళ్లికి ఒప్పించావు. ఇప్పుడు తలరాతలో రాసుంది కాబట్టే చారుకి నీకు పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు ఆద్య పరిస్థితి ఏంటి శ్రీనయ్య? నిన్ను ప్రేమించి ఇప్పటికే అది చాలా బాధపడుతుంది. అలాగైనా పెళ్లి చేద్దామని ఎంతో ప్రయత్నించాం. ఎంత చేసినా దేవుడి తలరాత మార్చలేం కదా. దేవుడు తలరాతని నువ్వు మార్చాలి అనుకుంటున్నావా? అన్ని తప్పులు నువ్వే చేస్తూ ఆదిని బాధ పెడుతున్నావు. ఇంట్లో వాళ్ళు అనుకున్నట్టుగా ఆదిని ఇంట్లో నుంచి పంపించేస్తామా అని చెప్పి అంటూ ఉంటే శ్రీను, అత్తయ్య మీరు తల్లిలాగా నన్ను పెంచారు, మీరు మీ మాట నేను ఎలా కాదంటాను అంటే, చూడు శ్రీనయ్య, ఈరోజు జరిగిన దానికి చారు మీ పెద్ద మామ మావయ్యతో ఆ ఫొటోస్ చూపించుంటే ఈరోజు ఆద్య ఇంట్లో ఉండేది కాదు. దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చింది నేను, నా చేతులతోనే దాన్ని ఇంట్లో నుంచి పంపించి ఎక్కడనో ఒక చోట వదిలేసి వస్తానులే అని అంటే, అత్తయ్య అలా చేయకండి అత్తయ్య అంటే, నువ్వు చేసే పనులన్నీ అలాగే జరుగుతాయి మరి అని అంటూ జానకి సీరియస్గా అంటుంది. తన్ని కాస్త ప్రశాంతంగా బ్రతకనివ్వు, ఇంకా ఇప్పటికే నిన్ను దూరం అయిపోయి నిన్ను కోల్పోయి చాలా బాధపడుతుంది. ఇంకా దాన్ని బాధ పెడుతూ చూడాలని నువ్వు ఆలోచించొద్దు శ్రీనయ్య అని అంటూ, ఇంకా మంచో చెడో చారుతోనే నీ పెళ్ళి నిశ్చయమైపోయింది, నీ పెళ్ళి జరిగిపోయింది. ఇంకా చారుని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, ఇంకా సంతోషంగా ఉండు, అంతేకాని మధ్యలో వచ్చి ఆదిని ఇబ్బంది పెట్టకు. ఇంకా తప్పదు సీనయ్య, నువ్వు చారుతోనే నీ జీవితం గడపాల్సింది అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఇంకా సీరియస్గా టెన్షన్గా చూస్తూ ఉంటాడు శ్రీను. ఇక ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఊరుకోను సీనయ్య అని అంటూ జానకి చెప్తుంది. ఆ తర్వాత ఇక్కడ రఘురామ్ ఇలా షాప్లో కొనటానికి వచ్చిన వాళ్ళతో ఇంకా నాణ్యత గురించి అలాగే ఒకరి భూమి గురించి వాటి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శౌర్య వచ్చి గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక షాప్లోనే శివరాం కూడా ఉంటాడు. ఇక రఘురాం ఒకరికి అన్యాయం చేయకూడదు, భూతల్లికి న్యాయం చేయాలి అని ఏంటో ఇలా గొప్ప మాటలు మాట్లాడితే ఇక మీలాంటి గొప్ప వాళ్ళ వద్ద వల్లేనయ్యా మేము ఇలా బతుకుతున్నాం అని ఆ పెద్ద మనిషి మాట్లాడేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శౌర్య లోపలికి వస్తాడు. రఘురాం దగ్గరికి వచ్చి అలా నిలబడతాడు. నమస్తే సార్ అని అంటే అప్పుడే శౌర్య అలా మాట్లాడుతూ ఉండేసరికి ఎవరని చెప్పి రఘురామ్ ఇలా చూసేసరికి శౌర్య నమస్తే, మీరేంటి ఇలా వచ్చారు అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి మీతో కొంచెం పనుండి వచ్చాను అని అంటూ శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక పక్క నుంచి చూస్తున్న శివరాంకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు రఘురామ్, చెప్పు ఏంటో బాబు, ఇంటి ఇలా వచ్చి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడాల్సిన పనేమిటి అని అనేసరికి ఇక అప్పుడే అలా కోపంగా శివరాం చూస్తూ ఉంటాడు. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, మీతో మాట్లాడదామని ఇంటి దగ్గరికి వెళ్ళాను, ఇంటి దగ్గర మాట్లాడటం కరెక్ట్ అని ఇంటికి వెళ్తే అక్కడ మీరు లేరు, ఇక్కడికి వచ్చారని తెలిసింది, అందుకే ఇక్కడికే వచ్చాను అని అంటే, అవునా ఏం విషయం చెప్పు అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి అది మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అంటే, చెప్పు బాబు చెప్పాలనే కదా వచ్చావు అని రఘురామ్ అంటే, అయితే నేను మీ అమ్మాయిని మొదటిసారి చూసినప్పుడు ఇంకా నేను గేమ్స్ వరకు నేను ఆలోచించాను, తర్వాత అభిమానం, తర్వాత అన్నీ ఇలా పెరుగుతూ వచ్చాయి, తర్వాత ప్రేమగా మారింది అని అనేసరికి ఇక ఒక్కసారిగా శివరాం వెనక నుంచి వచ్చి శౌర్యని బాగా కొడుతూ ఉంటాడు. ఏంట్రా మా అమ్మాయిని ప్రేమించానని చెప్తావా, నీకెంత ధైర్యం, మా అన్నయ్యతో వచ్చి మాట్లాడతావా అని అంటూ బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురాం కొంచెం సేపు అలా శివరాం కొట్టాక విడిపించేస్తాడు. విడిపించి ఆగు శివరాం అని అంటూ విడిపిస్తే శివరాం కొంచెం దూరం జరుగుతాడు కోపంగా చూస్తూ. ఇక అప్పుడే శౌర్య షర్ట్ అంతా నలిగిపోయి ఉంటుంది కదా. ఇక అప్పుడు రఘురాం శౌర్యని దగ్గరికి తీసుకొని ఇలా షర్ట్ని మొత్తం సరిచేసి నీట్గా చేసి కూర్చోబాబు ఇలా కూర్చో అని అంటూ స్టూల్ వేసి కూర్చోబెడతాడు రఘురాం. ఇక అప్పుడే శౌర్య అలా కూర్చుంటాడు. కూర్చునేసరికి ఇక అప్పుడు రఘురాం ఇలా అంటూ ఉంటాడు, చూడు బాబు నువ్వు అడిగిన దానికి నాకు చాలా సంతోషంగా అనిపించింది, ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమిస్తున్నామని చెప్పి అమ్మాయిల్ని మాయ మాటలు చెప్పేసి అమ్మాయిల్ని లేపుకెళ్ళిపోతున్నారు. అమ్మాయిలకి ఒక అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇంట్లో వాళ్ళని అవమానపరుస్తున్న ఈ రోజుల్లో నువ్వు ఇలా వచ్చి ప్రేమిస్తున్నాను అని తండ్రితోనే చెప్తున్నావంటే నీ గొప్పతనం నాకు చాలా నచ్చింది, చాలా గొప్పగా కూడా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రేమించిన వాళ్ళు ఇలాగే తల్లిదండ్రులతో వెళ్ళి మాట్లాడితే అంతా మంచిగా జరుగుతుంది, ఇంకా ఏ గొడవలు లేకుండా పెళ్లి చేసేస్తారు. నాకు కూడా ఇప్పుడు నా కూతుర్నిచ్చి నీకు పెళ్లి చేయాలి అనిపించేసింది అని అంటూ రఘురామ్ అనేసరికి శౌర్య నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ ఆ అవకాశం నాకు లేకుండా పోయింది బాబు, ఇప్పుడు నా కూతుర్ని ఇవ్వటం నీకు కుదరదు అని అంటే ఒక్కసారిగా శౌర్య షాకింగ్గా ఇలా అడుగుతాడు, ఏంటి ఏంటి సార్ మీరు మాట్లాడేది, మీ కూతుర్ని నాకు ఇవ్వకపోవటానికి ఏమవుతుంది చెప్పండి సార్ చెప్పండి అని అంటే, ఇంకా నువ్వు తనకి ఒక గురువుగా ఉండి తనని ప్రేమించి అభిమానంతో ప్రేమించావు, కానీ నేను ఆల్రెడీ నా కూతురికి ఇంకా నేను నీకు ఇచ్చే అవకాశం లేదు అని అంటే, చెప్పండి సార్ ఎందుకు లేదు, నేను ఇష్టపడుతున్నాను రామలక్ష్మిని, మీరు ఓకే అంటే అయిపోతుంది కదా అని అంటే, ఆ అవకాశం లేదని చెప్పాను కదా, ఎందుకంటే ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్ళి ఖాయమైపోయింది అని రఘురాం చెప్పగానే ఒక్కసారిగా శౌర్య బాధపడుతూ రామలక్ష్మి అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి అంటుంది కదా, ఇక మీరు ప్రేమించిన నేను ప్రేమించే అవకాశం కూడా లేకుండా పోయింది సార్, నాకు ఆల్రెడీ వేరే వాళ్ళతో పెళ్ళి ఖాయమైంది అని రామలక్ష్మి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుని ఇంకా శౌర్య బాధపడుతూ సార్ అది కాదు సార్ అని అంటే, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు బాబు, నువ్వు అడిగిన దానికి నీ పద్ధతికి నాకు చాలా నచ్చింది కాబట్టి ఇంకా ఇంతకు ముందు నువ్వు వచ్చుంటే ఇచ్చేవాన్నేమో, కానీ ఇప్పుడు వాళ్ళకి మాట ఇచ్చేసాను, మాట పోయిందంటే ప్రాణం పోయినట్టే కదా బాబు అని అంటే శౌర్య ఆలోచిస్తూ బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు.